చూస్తే తెలిసి దీళ్ళంత నిజమే వాళ్ళంత పిలుస్తాను రండి సరోజ గారు మీరెవరు రాము మేడం ఆహా మీరేనా రాము కేర్ ఆఫ్ సరోజ సరోజ ఏం కాన్ఫిడెన్స్ అండి ఏంటమ్మా సరోజ గారు ఇప్పటి వరకు ఏ పిల్లలు కూడా తల్లి మీద ఇలా కంప్లైంట్ చేయడం అనేది నేను ఎక్కడా వినలేదు మీ పిల్లలు చెప్తుంది ఏంటి నిజమేనా పిల్లల్ని వదిలేసారంట మీ ఆయన వదిలేసారంట ఉంటున్నారంట లేదమ్మా ఇదంతా లేదు మేడం వాళ్ళే మా మాటలు విన్నట్లేదు మా ఆయన ఉన్నప్పుడు కూడా నాకు ఏం చెయ్యలేదు చూసుకోలేదు మా ఆయన ఏదో ఎన్నో కష్టాలు పడ్డా నేను ఎంతో చిన్న పిల్లల నుంచి పెద్దగా చేశా వాళ్ళ నాన్న చనిపోయారు నేను ఏం చేయాలనో నాకు తెలియని పరిస్థితి ఇక వేరే ఆయన చూసుకున్నా పిల్లలకు ఇరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పిల్లలకు చూడాల్సింది కాస్త నువ్వు చూసుకున్నావా వాళ్ళని కూడా చూస్తాం మేడం వాళ్ళు ఉండట్లేదు మా దగ్గర ఏం అన్నాడు అమ్మను చూస్తా అన్నాడు పిల్లలను చూస్తా అన్నాడా పిల్లల్ని చూస్తాను ఏం చూడ్డు అమ్మను చూసినట్టు పిల్లల్ని చూస్తాడా పిల్లలు ఏం చెప్పారు తెలుసా నీకు పిల్లలు ఏం చెప్పారో తెలుసా ఆ చూడటం వేరు ఈ చూడటం వేరు అన్ని అబద్ధాలు చెప్తారు మేడం మేము నిజమే మాట్లాడడం ఆయన ఈయన కూడా మంచి పెళ్లి పెళ్లి ఏంటి ఆయన ముందు చేసుకున్నారా తర్వాత చేసుకున్నారా చనిపోయాకే పెళ్లి చేసుకున్నారా కానీ దానికంటే మూడేళ్ల ముందే లేచిపోయావు ఆయన ఎప్పటి నుండి పరిచయం అమ్మా మీకు మా ఆయన ఉన్నప్పటి నుంచి పరిచయం మేడం మీ ఆయన ఉన్నప్పటి నుండే పరిచయం అంటే ఇరవై ఏళ్ల నుంచి పరిచయం అతను లేదు మేడం ఇక ఆయన తాగుడు అది ఇది చేసి మీ ఆయన ఉన్నప్పటి నుండి పరిచయం కరెక్టే గాని ఈయన ఎప్పటి నుండి పరిచయం ఒక రెండేళ్ల మూడేళ్ల ఒక నాలుగేళ్ల నుంచి పరిచయం నాలుగేళ్ల నుండి పరిచయం మీ ఆయనకు తెలుసా విషయం తెలుసు మేడం మీ ఆయనకు కూడా తెలుసా తెలుసు మేడం ఆ బాత్తోనే పోయి ఉంటాడు లేదు మేడం తాగు ఐటమ్ ఇంటికి కూడా వచ్చాడంట నిజమేనా వచ్చాడు మేడం ఎందుకు ఆర్ఎంపీయా డాక్టరా వచ్చాడు మేడం ఏమి ఆయన సరిగా చూడక తోని ఉండక అది వచ్చి అన్ని విధాలు అన్ని చూసుకొని వెళ్ళిపోయావు మేడం సరే అమ్మా నీకు కష్టం ఉంది మీ ఆయనతో నువ్వు చూసుకోవడానికి ఒకటి చూపు చూసుకున్నావు మరి వీళ్ళిద్దరిని ఎవరు చూడాలా నీకు ఎంత కష్టం ఉందో తండ్రితో వీళ్ళకే అంతే కష్టం ఉంటది కదా ఇద్దరు ఆడపిల్లల్ని వదిలేసి అట్లా ఎట్లా వెళ్ళిపోయావు వాళ్ళు నీ పిల్లలేనా నువ్వు అన్న పిల్లలేనా నా పిల్లలే మేడం చూస్తున్నాం కానీ వాళ్ళు వినట్లేదు మేడం మేము చెప్తున్నాం మేము బాగానే చూస్తాం ఒకటి సరే ఒకటి మనందరం మనుషులు కదా మనుషులు కదా ఓకే మనుషులేనా మీ ఆయన చావు బ్రతుకుల్లో మంచం మీద పడుకున్నప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని మగపిల్లడు మగ దిక్కు కూడా లేడు రెండు మూడు నెలల్లో చచ్చిపోతాడు అనేటటువంటి ఒక మగా ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు మీరు ఎవరు చేస్తారమ్మా ఆ కార్యక్రమాలు ఎవరు చేస్తారు వాళ్ళిద్దరూ ఉన్నటువంటి స్కూటర్ నమ్మి ఎవరు సహాయ సహకారాలు లేకుండా దాన సంస్కారాలు చేస్తారు కనికరం లేదా మళ్ళీ వచ్చినటువంటి డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయావంట వెళ్ళిపోలేదు మేడం వాళ్ళే నేనే వాళ్ళకి స్కూటీ ఇప్పించాను అది అమ్మే నువ్వు కార్యక్రమం నువ్వెందుకు కార్యక్రమానికి వెళ్ళాలా వెళ్ళిన మేడం వాళ్ళు అబద్దాలు చెప్తున్నారు అన్ని చేసాం మేము స్కూటర్ తెలుసా నీకు స్కూటీ వచ్చిన అన్ని స్కూటర్ అమ్మేశారు తెలుసా తెలుసు ఆ డబ్బులు ఏం తెలుసా అదే ఇప్పుడు ఆయన చనిపోతే పెట్టారు మేడం మరి నువ్వు ఆ టైంలో లో ఎక్కడ ఉన్నావు వాళ్ళది అక్కడే ఉన్నాను మేడం మేము వీళ్ళనే కాదమ్మా బయట కూడా కనుక్కున్నాం మీరు అసలు ఆ కార్యక్రమానికే వెళ్ళలేదు ఆ కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించలే దానికంటే మూడు నెలల ముందే ఆయనతో సహజీవనం చేస్తున్నావు చుట్టుపక్కల నువ్వేమంటూ కార్యక్రమానికి వెళ్ళా అవన్నీ మొత్తం నువ్వే చూసుకున్నా ఇద్దరం మేడం ఆయన కూడా తీసుకెళ్ళిన నాకు ఒక్క ఆయన కూడా మీ ఆయన కార్యక్రమాలు అయిపోయినాక మీరిద్దరే వెళ్ళారు మీ ఆయన రిటైర్మెంట్ డబ్బులు వచ్చినాయి తీసేసుకున్నావు తెలుసా అదన్నా గుర్తుందా

ఆలోచించాలి నువ్వు ఇంత పెద్ద వయసు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతా నేను ఎట్లా బతకాలి ఏది నువ్వు వెళ్ళిపోయినట్టు బతుకు కోసమే కదా అలా నొదిలేసి వెళ్ళిపోయావు ఆయనతోని ఇప్పుడు ఆయన వాళ్ళు వస్తే చదువుపిస్తాము పెళ్లి చేస్తాం అన్ని చేస్తాం మేడం మేము రమ్మనండి వాళ్ళకి చెయ్యి వాళ్ళ ప్రాబ్లం అది కాదు అతను చేసుకుంటానంటున్నాడు వాళ్ళిద్దరు లోకల్ని అన్నాడా తెలుసా ఈ విషయం నీకు నాకైతే అనలేదు కదా వచ్చి మా పక్కన నేనేం అనలేను అబద్ధాలు చెప్పకూడదమ్మా నిజాలు మాట్లాడాలి ఇగో అమ్మా అది చాలా పెద్ద ఎలిగేషన్ నిజం చెప్పండి ఆ మాట మీ అమ్మ అన్నదా లేదా వాళ్ళు ఏమంటున్నారంటే మీ ఆయన అలా అడుగుతున్నాను ఇప్పుడు మీరు ఏం చేస్తారు పెళ్లి అన్నం మేడం వస్తే పెళ్లి చేసిస్తా అన్నాడు ఆయన మీ ఆయన తప్పుడుగా చూస్తున్నారంట మీ పిల్లల్ని మేడం నేను ఏదో తాగినప్పుడు అన్నాను కాదు అన్నావా చెప్పు తీసుకొని కొడ చెప్పు తీసుకొని కొట్టాలి ఇప్పుడు అమ్మని అమ్మ అనే క్యారెక్టర్ కు పనికిరావు నావిన్ని ఆయన ఎప్పుడు అన్నాడో తెలియదు మేడం ఇప్పుడు అన్నాడు అని చెప్తున్నాడు కదమ్మా ఏం చేస్తానో తల్లిగా

స్టెప్ ఫాదర్ అంటే ఎందుకు తెలుసా అందుకే భయపడతారు ఈ వేదిక మీద ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇప్పటికైనా నిజాలు ఒక్క ప్రశ్న నేను నీకు ఒక్కదానికి అన్యాయం జరిగిందా ఇక్కడ మీరు అబద్ధం చెప్తున్నారేమో అనుకున్నాను నిజంగా ఇవిడ ఎంత మూర్ఖంగా ఉంది ఆవిడ ఆవిడ సెల్ఫిష్ చాలా తనే నేను బాగుండాలి నేను బాగుంటే చాలు నాకు ఈయన ఉంటే చాలు దీని అంతటికి మూల కారణం నువ్వు నీ పక్కన కూర్చోపెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఓకే నీ మొగుల్లో లేనిదేంటి వాళ్ళలో ఉన్నదేంటి దేని వల్ల నువ్వు ఆ బంధం నుంచి బయటకు వచ్చి పిల్లలుండగా ఇద్దరు ఎదుగునటువంటి ఉండగా అతనితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు ఆ లెక్క తేలితే మిగతా లెక్క తర్వాత ఆయన ఉన్నప్పుడు ఆయన తాగి ఇంటికొచ్చి నాకు సంసారం చేయకపోవడము నన్ను దురుద్దేశంతో చూడడము భర్త దురుద్దేశంతో చూడడం ఏంటి ముందే నా మీద అనుమానము అది ఇది తల్లి విడాకులు తీసుకో విడాకులు తీసుకొని పెళ్లి చేసుకో విడాకులు ఇవ్వను అన్నారు సార్ వాళ్ళు అయితే సరే పిల్లల్ని ఎందుకు వదిలేసావు అవుతల్లి అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా ఆ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా ఇవ్వడ కంప్లైంట్ ఇవ్వలేను ఎందుకు ఇవ్వలేదమ్మా ఆ పరిస్థితిలో నాకు ఎక్కడ ఏది దొయ్యలేదు తినడానికి కూడా తిండి లేదు ఏమో తాగి తాగి అవి ఇవి తినడానికి తిండి లేనంట పర్సనాలిటీలో లేవమ్మా బాగా తిన్నట్టే ఉన్నావు నువ్వు నిజంగా నిజంగా మీరు చేసినటువంటి పని నీతిమైనటువంటి పనా ఎవరైనా కూడా మీరు చేసినటువంటి పనిని హర్షించారా మీ కన్నా తల్లి అవనియండి తండ్రి అవనియండి అన్నదమ్ములు అవని ఒక్క వ్యక్తిని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి సరోజా నువ్వు చేసినటువంటి పని కరెక్ట్ అని చెప్పండి నేను ఇక్కడి నుంచి లేచెళ్ళిపోతా ఒక్కళ్ళు ఒక్కళ్ళు నువ్వు చేసిన పని కరెక్ట్ అన్నారా ఎందుకమ్మా బ్రతుకు దుంకి చచ్చిపోక మళ్ళీ ఆడపిల్లల్ని అంటున్నావా ఈరోజు వాళ్ళ అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి ఏం అవసరం ఆడపిల్లలు ఇక్కడ కూర్చుని డబ్బులు తినేసావు మనిషి చచ్చిపోయినప్పుడు ప్రజెన్స్ లేదు ఒక మొగుడిని పట్టుకుని ఎక్కడో ఏలాడుతున్నావు రోజు ఆడపిల్లలు ఇద్దరు వచ్చి మా అమ్మని కాపాడండి తల్లిని లేనటువంటి మా జీవితాల్లో మా తల్లిని నింపండి అంటే కనుక దానికి నువ్వు లైన్ కండిషన్ పెట్టావు నేను కావాలంటే నా మొగుడిని నా మొగుడితో పాటు మీరు ఉండండి అని చెప్పి ఒప్పుకున్నాడు అతను అతను ఒప్పుకున్నాడు నువ్వు ఒప్పుకోట్లే వాడు అట్లీస్ట్ తాగైనా కూడా నేను ఏదో పని మాట్లాడాను అని చెప్పి నువ్వు అది కూడా ఒప్పుకోట్లేదు నువ్వు ఎంత తాగుతావు మేమేం తాగం సార్ ఆయన అన్నది మేము ఇల్లం సార్ మేము పక్కన చెప్తున్నాడు కదా చెప్తున్నాడు మా దగ్గర ఉంటే నేను మంచిగా చూసి మిమ్మల్ని మంచి ఇంటికి ఇచ్చి పెళ్లి చేసిస్తా అని చెప్పాను తాగుతే తాగుతే నువ్వే చేసుకుంటావు అది మా టెన్షన్ అది ఎప్పుడో ఒకసారి అన్నాను సార్ అది అలా ఒక మాట అనవచ్చు అయ్యో సడన్ గా నేను పీకి వస్తాను అయ్యా చచ్చిపోయా సారీ అని చెప్తే బాగుంటదా తాగినప్పుడు అట్లా అన్నాను మేడం లేకపోతే అట్లా అన్నాను ఇప్పటి నుండి అయినా మా ఇంటికి వస్తే మంచిగా వాళ్ళని మంచి ఇంటికి పెళ్లి చేసి ఇచ్చి మేడం ఏముంది వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏం చేసింది మాక్సిమం ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది నైట్ టైం ఇంటికి వెళ్ళేవాడు వంట ఏ భర్త చూస్తూ ఊరుకుంటాడు అయ్యా తాగి సర్వనాశనం అయిపోవడం గాక ఈవిడి మీద కేసులు వేయలేడు మీ ఇద్దరిని రెడీ హ్యాండెడ్ గా పట్టించి ఇది చేయలేడు ఆవిడ అదే బానిస అయిపోయాడు మీ ఆయనకు విడాకులు అని చెప్పాను మరి మా ఆయనకు విడాకులు ఇచ్చినా ఒకటే ఇవ్వకున్నా ఒకటే నాకు ఆయన అవసరం లేదు మీకు అసలు పెళ్ళవలేదా మీకు పెళ్లి అయిందా లేదా పెళ్లి అయింది మేడంకుల కాలేదు మేడం ఏం కాలే విడాకులు అవ్వలేదా ఆవిడ్ కూడా అక్కడ గాలిగా ఉంచావా ఆవిడ్ని మంచిగా చూసుకుంటున్నా ఈవిడ్ మంచి ఆహా నీకు ఇద్దరు భార్యల ఇల్లు ఇల్లు చూస్తున్నాను బ్లాక్మెయిల్ చేస్తుందా మిమ్మల్ని నాకు తెలిసి అంతే సొంత భారీ ఉంది పిల్లలు ఉన్నారు ఈవిడతో ఆల్రెడీ ఐదేళ్ళ నుంచి అక్రమ సంబంధం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీడు లేచిపోయి వస్తే ఒక ఇల్లు కొని ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటున్నావు ఈ ఇద్దరు పెళ్లిళ్ళు పిల్లల పెళ్లిళ్ళు చేస్తానంటున్నావు ఎందుకు అంత ఏముంది ఆవిడ దగ్గర ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నావు అంటే ఆ అమ్మాయి ఫస్ట్ తర్వాత మీకు పిల్లలు ఉన్నారు భర్త ఉన్నాడు అని నేను ఎంత చెప్పిన వినలేము నాకు మీరే కావాలా మీరే అసలు చేదంతా ఈవిడ దగ్గర ఉంది మొత్తం ఆ మనిషి అలాంటి ఆ టైంలో నేను మీరు ఒక వీక్ పాయింట్ లో ఆవిడకి సరెండర్ అయ్యారు అప్పటి నుంచి ఆవిడ బ్లాక్మెయిల్ ఇక లవర్ కింద అతుక్కుంది ఇక్కడ భర్తని పిల్లల్ని వదిలేసింది ఆయన ఈవిడ చేసిన పనికి ఆయన తాగి తాగి చచ్చిపోయాడు కూడా పెద్ద పనిష్మెంట్ ఇచ్చి పడేసింది ఆయనకి ఇందాక మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకున్నాను ఏంటో ప్రశ్న తెలుసా మీ తల్లి మీద మీకు ఎంత నమ్మకం ఉంది బయట నుంచి వచ్చేటటువంటి వ్యక్తి మీద మీకు ఎంత నమ్మకం ఉంది ఆ వ్యక్తి తెలుసా లేదా అని మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను ఎందుకంటే కనుక యూజువల్గా ఆడపిల్లలు ఏమంటారంటే మా తల్లి మంచిదే అండి బయట ఉన్నటువంటి వ్యక్తి మాయ చేసి మతలబు చేసి నా తల్లిని మార్చాడని అని చెప్తారు కానీ మీ నోట్లోంచి ఆ మాట రాలేదు ఎందుకు రాలేదు అంటే కనుక ఇక్కడ మీకు కూడా మీ తల్లి యొక్క క్యారెక్టర్ తెలుసు ఇప్పుడు అంటున్నాడు అతను అంటున్నాడు నేను దగ్గరుండి పెళ్లి చేసేస్తాను అన్ని చూసుకుంటాను అని అంటున్నాడు ఏ విధంగా నమ్మకం వస్తుంది ముగుణ్ అక్కడ మంచం మీద పడుకుని కిచెన్ డోరు బ్యాక్ డోర్ ఓపెన్ చేసి అని చెప్పి ఆడపిల్లలకి నానా దరిద్రం చూపెట్టిన తర్వాత అదే మనిషి తాగిన తర్వాత వాళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరు ఒకరు కావాలి లేదంటే ఇద్దరు కావాలనేటటువంటి వ్యక్తి ఏ విధంగా వాళ్ళ ఇంట్లోకి రమ్మని అడుగుతాడు మీరు ఏ విధంగా పోతారు ఎందుకు వచ్చారు మీరు ఈ రోజు ఇక్కడికి అంటే మా అమ్మని మార్చి రాముని రాముని మార్చండి మీ అమ్మ మారుతుందమ్మా ఎంతమందిని మోసం చేసిందో తెలుసా మీ అమ్మ ఎవ్వరూ కూడా కన్నతల్లు ఉంటే చాలు వంద మంది ఉన్నట్టు సమానం మీ అమ్మ లాంటిది ఉంటే వెయ్యి మంది రాక్షసులు ఉన్నట్టు లెక్క సొంత పిల్లల్నే వదిలిపడేసి వెడిపోయింది వాళ్ళ బాధ్యత తీసుకోలే ఒక మాట అంది తెలుసా డబ్బులు తీసేసుకుని పారిపోతే అంటుంది ఎవరు డబ్బు అది మీ నాన్నగారి కష్టార్జితం జీవితకాలం ఆయన జాబ్ చేసినప్పుడు రూపాయి రూపాయి పెన్షన్స్ కింద ప్రావిడెంట్ ఫండ్స్ కింద దాస్తారు వాటిని అది మీ మీ హక్కు అర్థమవుతుందా మీరు కనీసం ప్రాపర్ వేలో లీగల్గా వెళ్ళి ఉంటే అందులో సగం అమౌంట్ మీకు రావాలి అది మూడు వాటాల కింద లెక్క ఆ ఐదు లక్షలు ఆరు లక్షలు మొత్తం కొట్టేసి మీరు తీసుకొని పారిపోతారని ఒక ఎలిగేషన్ వేసింది ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మీరు తిన్నారా ఉన్నారా లేకపోతే ఎవరన్నా మిమ్మల్ని మోసం చేశారా పట్టించుకోవట్లే ఈ రోజున ఆవిడ వచ్చి మాట్లాడేది ఏంటంటే ఆ వస్తే మా ఇంట్లో పడేసి ఉంటే ఎవడన్నా ఇచ్చి పెళ్లి చేస్తామండి అని చాలా హీనంగా మాట్లాడుతుంది అలాంటి తల్లి మీ మార్చి ఇవ్వాలా అలా జరిగిద్ది అనుకుంటున్నారా ఇక్కడ మాయలు మంత్రాలు ఉన్నాయి అనుకుంటున్నారా మాకు పిల్లలు ఉన్నారమ్మా కానీ ఇవి మాత్రం చాలా క్రూర ఇలాంటి తల్లి మీకు వద్దు నిజంగా పడుతున్నాయి కదా సరోజ నీ మీద ఇన్ని లేబుల్స్ పెడుతున్నాయి కదా ఒక్కసారి ఇటువంటి లేబుల్స్ తో నువ్వు బయటకెళ్ళి బతకలేవు ఇంత భయంకరమైనటువంటి ట్యాగ్ లైన్స్ తో ఒక ఊరు వెళ్ళినా ఒక ఉద్యోగానికి వెళ్ళినా ఒక ఇంటికి ఒక పండకు వెళ్ళినా ఎక్కడ నువ్వు బతకలేవు కాబట్టి ఇది ఆఖరి అవకాశం నీ మీద ఉండేటటువంటి మచ్చ తుడిచిపెట్టుకోవటానికి ఒక ఆఖరి అవకాశం పిల్లలు నువ్వు కావాలంటున్నావు నీకు పిల్లలు కావాలా నీకు ఒకే ఒక నాకు ఇంకేం చెప్పదు నీకు నీ పిల్లలు కావాలా నువ్వు కనిపించిన పిల్లలు నీకు కావాలా హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.